ఓసారి ఒక గ్రద్ద కొండ సందుల్లో కూర్చొని తన శరీరం మీద ఉన్నటువంటి ఈకలన్నీ తీసుకోవటం ప్రారంభించింది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం తీసేస్తుంది. ఆ తరువాత తన ముక్కు చాలా పొడవైందిగా ఉంటుంది. ఆ ముక్కుని ఆ రాళ్ళకేసి కొట్టి, ఆ కొండరాళ్ళకేసి కొట్టి కొట్టి ఎరగొట్టేసింది. ఈ గ్రద్దకేమైనా పిచ్చా, చెప్పలమా, ఎందుకు ఇలా చేస్తుంది అని ఒక ఫోటోగ్రాఫర్ ఆసక్తిగా దాన్ని వీడియో తీస్తున్నాడు. ఆ తరువాత ఉదయాన్నే వచ్చినటువంటి సూర్యుని యొక్క ఆ కిరణాలు కళ్ళల్లో పడేటట్లుగా అడుతిప్పి ఇడితిప్పి కళ్ళ మీద ఆ సూర్యుని యొక్క కిరణాలు పడేటట్లుగా చూస్తుంది. ఏమిటి బాబు అని ఆ ఫోటోగ్రాఫర్ జాగ్రత్తగా దాన్ని వీడియో తీస్తూ ఉన్నాడు. ఒక 2 నెలలు 3 నెలలు గడిచిన తర్వాత చూస్తే ఆ గ్రద్దకి క్రొత్త ఈకలు వచ్చేసాయి, క్రొత్త ముక్కు వచ్చేసింది. కంటి చూపు ముసలితనం వచ్చి బలహీనపడింది కదా. ఈ 3 నెలల తర్వాత మరలా మెరుగైన శ్రేష్టమైన కంటి చూపు వచ్చేసింది. హల్లెలూయా, హల్లెలూయా. ఏమిటి మహత్యం, ఎందుకు ఇలా చేస్తుంది ఈ గ్రద్ద అని ఆ ఫోటోగ్రాఫర్ చాలా ఆసక్తిగా దాన్ని వీడియో తీస్తే అర్థమైన సంగతి ఏంటో తెలుసా? దేవుని వాక్యంలో ఒక మాట రాయబడింది, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. గట్టిగా స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. ఈ గ్రద్ద నూతన ఆరోగ్యం కొరకు, నూతన బలం కొరకు కొన్ని మాసాలు తన శరీరం మీద ఉన్నటువంటి ఈకలన్నీ తీసేసి, తాను తినడానికి ఉపయోగపడేటువంటి ముక్కును విర్రగొట్టేసి, ఒక మాట చెప్పాలంటే బండ సందులు, బండ అనగా క్రీస్తుకు సాదృశ్యమై ఉంది. ఈ గ్రద్ద బండ సందులో అనగా యేసయ్య చాటున కూర్చుంది, ఆయన నీడలో కూర్చుంది, ఆయన ఆశ్రయంలో కూర్చుంది. ఇప్పుడు ఈ యొక్క గ్రద్దకు ఏ మాత్రము కూడా ఆయన నీడలో ఉంది కనుక. ఇంకొక సంగతి ఏమిటంటే, దాని పిల్లలు ఉన్నాయి కదండి, పిల్లలు అవి కూడా పెద్ద అయ్యి వేటాడటం నేర్చుకొని ఉన్నాయి. ఆ పిల్లలు తెచ్చి దీనికి ఆహారం పెట్టడం ప్రారంభించాయి. ఈకలు అనేటువంటివి శరీర కార్యాలకు సాదృశ్యంగా ఉన్నాయి. దేవుని పిల్లల జీవితంలో శరీర కార్యాలు, శరీర సంబంధమైన ఆలోచనలు, శరీర సంబంధమైన తలంపులు, ఇహలోక సంబంధమైన అపవిత్రత, లోకంలో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ అని దైవజనుడైనటువంటి యోహాను భక్తుడు చెప్తున్నాడు. ఈ శరీరాశను, నేత్రాశను నువ్వు జయించినట్లుగా ఈకలన్నీ తీసివేయబడునుగాక. శరీరంలో ఉన్న అపవిత్రత అంతా తొలగిపోవునుగాక. శరీరంలో ఉన్న అపవిత్రత అంతా విడుదల కలుగునుగాక. ఆ విరిగిపోయినటువంటి ముక్కు మరలా బలం పొందుకొని మరలా పెరిగొచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దాని అర్థం ఏంటో తెలుసా? దేవుని బిడ్డలకి నోరు, పాత నోరు చావాలి, పాత పదాలు చావాలి, పాత మాటలు చావాలి, పాత క్రియలు చావాలి. నూతనమైన నీ మాట ఉప్పు వేసినట్లుగా, నీ సంభాషణ ఉప్పు వేసినట్లుగా ప్రజల ఎదుట కనబడునుగాక. అలా కనబడినట్లుగా రోతది పాతది తీసివేసేసింది గ్రద్ద. ఇక మూడవది, కళ్ళ మీద సూర్యుని కిరణాలు పడేటట్లుగా సూర్యుని దగ్గరకు వెళ్ళి సూర్యుని ఎదురుగా నిలబడి ఆ కిరణాలకు అవకాశం ఇచ్చింది కదండి. దాని అర్థం ఏంటో తెలుసా? నీతి సూర్యుడైన యేసయ్య యొక్క సూర్య కిరణాలు అనగా దేవుని వాక్యం, ఆయన వాక్యపు యొక్క ప్రభావం, ఆయనలో ఉన్న జీవం, ఆయనలో ఉన్న శక్తి ఈ కనుల మీదకి ఎప్పుడైతే, ఈ శరీరం మీదకి ఎప్పుడైతే ఆ ప్రభావం వచ్చి పడిందో పాత గ్రద్ద మారిపోయింది, నూతనమైపోయింది, స్వభావం మారిపోయింది, బలము మారిపోయింది. ఇప్పుడు నూతనమైన బలము పొందుకొని అలయ్యక దేవుని సన్నిధికి పరిగెత్తడం ప్రారంభించింది. సొమ్మసిల్లకుండా నడిచిపోవటం ప్రారంభించింది. దేవుని పని అంటే, దేవుని సువార్త అంటే ఎక్కడికైనా, ఏ ఊరైనా, ఏ ప్రాంతమైనా, ఓ ఈ గ్రద్ద స్థానములో జీవము కలిగిన దేవుని బిడ్డలు పరుగులు ప్రారంభించారు. గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ఆది అపోస్తులండి, ప్రభు చెప్పారు, నేను వెళ్ళి మీ కొరకు పరిశుద్ధాత్మను అనగా ఆదరణకర్తను పంపిస్తా. ఆయన వచ్చే వరకు మీరందరూ యెరూషలేములో కనిపెట్టుకొని ఉండండి. దేవుని బిడ్డలారా, మన జీవితంలో చాలా రిస్క్తో కూడిన పని కనిపెట్టుకోవడం, ఎదురు చూడటం. దేవుని వాక్యం అంటుంది, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. ఆది అపోస్తులు ఎదురు చూశారు, ఎదురు చూశారు, ఎదురు చూశారు. పెంతెకోస్తు పండుగ దినాన బలమైన సుడిగాలి, ఆ సుడిగాలిలో బలమైన అగ్ని అభిషేకము నాలుకల వలె విభాగించబడి ఒక్కొక్కరిపై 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 వ్రాలటం ప్రారంభించింది. వారి పాత మాట, పాత భాష, పాత జీవితం, పాత తలంపులు అన్నీ మారిపోయాయి. ఒక్క మాట చెప్పాలంటే వారు నవనూతనమైన వ్యక్తులుగా, నవనూతనమైనటువంటి భాషతో, నవనూతనమైన ఆత్మతో నింపబడి దేవుని కొరకు బలమైన సైన్యమై నిలిచారు. నవనూతనమైన ఆత్మ ధరించుకున్న తర్వాత దైవజనుడైన పేతురు ఒక గంట ప్రసంగం చేశాడు. ఏం జరిగిందో తెలుసా? అసలు ఈ క్రొత్త భాషలేంటో చూద్దామని క్రిందున్న వాళ్ళు వేవేల మంది పైకి వచ్చారు. వాళ్ళందరి హృదయాలు కరిగిపోయి పగిలిపోయి పాపాలు ఒప్పుకుంటూ, అయ్యలారా మేమేమి చెయ్యాలి, ఇప్పుడు మేమేమి చేతుము? పేతురు చెప్పాడు, మీరు మారు మనసు పొందండి, పాప క్షమాపణ నిమిత్తము బాప్తిస్మం పొందండి, ఆ తర్వాత పరిశుద్ధాత్మ అనే వరము మీరు పొందబోతున్నారు. ఈ రోజున కూడా ఆశించిన ప్రతి ఒక్కరికి, మారు మనసు పొందిన ప్రతి ఒక్కరికి బాప్తిస్మం పొందిన ప్రతి ఒక్కరికి పరిశుద్ధాత్మ అనే వరాన్ని నా దేవుడు ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాడు. నూతన బలం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నూతన కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నూతన ప్రణాళికలు నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. నూతన అభిషేకముతో నిన్ను నింపి బలమైన ఆయన పాత్రగా, పక్షి రాజులాగా పై పైకి ఎగిరే కృపను ప్రభు నీకు ఇవ్వడానికి ఆయన చేతులు చాచే ఉన్నాడు. పొందాలనుకుంటున్నావా? కావాలనుకుంటున్నావా? దేవుని దగ్గర పొందుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? అయితే ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. ఎదురు చూడు, తప్పక దేవుడు నూతన బలమిచ్చి నిన్ను బలమైన సాధనంగా మార్చబోతున్నాడు. ఆమేన్. ప్రార్థన. తలలు వంచండి. దయగల మా తండ్రి, నువ్వు మాట్లాడిన ప్రతి అమూల్యమైన మాట ఒక్కొక్కరి జీవితాలను నూతన పరచునుగాక. అనేక మంది జీవితాల్లో ఉన్న పాత రోత ఈకలు, శరీర కార్యాలు, నోటి కార్యాలు, చూపుల తలంపుల కార్యాలు యేసు నామములో ఈరోజు పవిత్రపరచబడునుగాక. పవిత్రమైన నీతి సూర్యుని కిరణాలు ప్రతి బిడ్డ మీద ప్రసరించబడునుగాక, ప్రసురించబడునుగాక. ఆ కిరణాల చేత ప్రతి బిడ్డ నీతిమంతులుగా మార్పు చెందుదురుగాక. అయ్యలారా, మేమేం చెయ్యాలి? మారు మనసు పొందండి. ఈ ఉదయకాలపు వాక్కులు వింటున్న ప్రతి బిడ్డ మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది నీ రక్తంలో కడుగబడిన ప్రతి ఒక్కరూ పరిశుద్ధాత్మ అనే వరము చేత నింపబడుదురుగాక, నింపబడుదురుగాక, నింపబడుదురుగాక. పరిశుద్ధాత్ముని స్వాధీనంలో నడిపించబడుదురుగాక. ఇక లోకానికి అధికారము లేదు. నీ అధికారంలో ప్రతి బిడ్డ జీవించున్నట్లు యేసు నామంలో బ్లెస్ చేస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసయ్య కృప, పరిశుద్ధాత్ముని అభిషేకం బిడ్డలకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని కృప మీ అందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. అందరికీ నిండుగా నా వందనాలు. సెలవు తీసుకుందాం.